జై బోలో యేసుక్రీస్తు మహారాజుకు! జై బోలో యేసుక్రీస్తు మహారాజుకు!
రవి గారు కూడా వచ్చిన వారికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. వారికి కూడా గ్రీటింగ్స్ ముందు ముందు వాడుకుంటాం. దయచేసి ఇంకా వచ్చిన వాళ్ళందరూ మాకు
భాగంలో పాల్గొన్న పాస్టర్స్కి, క్రిస్టియన్ సోదరులకి, ప్రజాప్రతినిధులకి, ప్రతి ఒక్కరికి గుడ్ ఫ్రైడే, రన్ జీసస్, రేపు ఈస్టర్, వీటన్నిటికీ కలిపి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే పెద్దలు అడిగినట్లు అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్కి కట్టుబడి ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏదైనా సరే మీ అందరు లబ్ధిదారులకు చేరే విధంగా మీ అందరం కష్టపడి ఎంపీ గారు కానీ, ఎమ్మెల్సీ కానీ, నా వంతు నేను కూడా అందరం కలిసి కృషి చేసి మీ క్రిస్టియన్ వెల్ఫేర్ అభివృద్ధికి మీ అందరం పూర్తిగా సహకరిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మరొక్కసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న క్రిస్టియన్ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే 45 రోజుల నుంచి మీరు దీక్షలో నుంచి నిన్నటితో పూర్తి చేసి అందరూ క్రిస్టియన్ సోదరులందరికీ, ఆ దీక్షలో పాల్గొన్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ యేసయ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you very much.
జయ దేవసుత, జయ జయ విజయ సుత.
ప్రేమతో ప్రాణము పెట్టే ప్రేమ నగరికి చనియే.
ఏయ్, ఏయ్. ఏయ్. వెనకరా. వెనకరా.
వెనకగా. ఒక్క నిమిషం ఆగు, తీసినాక పోదు కదా.
దినేష్ రాలేదా?
ఊపకన్నా జరా.
ఇదొక్కటే పెద్దోళ్ళు.
Thank you.
Okay, right. ఇగో ఓపెన్ రావు గారు పాట పాడుతున్నారు.
ఉప్పాల రవి గారు ఉంటే అందుబాటులో పాట పాడుతూ ఉండాలి. ఉప్పాల రవి గారు లేదా?
యేసయ్యా, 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 ఓ యేసయ్యా.
కాదనా.
ఆగండి, ఆగండి ఇక్కడ.